తెలుగువారి పర్వదినాలలో ముఖ్యమైన పండుగ Sankranthi పండుగ. సంక్రాంతికి తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధం ఈనాటిది కాదు. సంక్రాంతికి కనీసం 2-3 సినిమాలు విడుదలవడం ఆనవాయితీగా వస్తుంది. సరే, ఇప్పుడు విషయానికి వద్దాం. ఈ Sankranthi చిత్రాల్లో అగ్ర కథానాయకుడు ఎవరో తెలుసా? ఇంకెవరు, ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగు చిత్రరంగానికి మూల స్తంభం మన అన్న నందమూరి తారక రామారావు గారే. 1954వ సంవత్సరంలో సంక్రాంతికి విడుదలైన చంద్రహారం అన్నగారి మొదటి Sankranthi సినిమా. ఇక అక్కడ నుండి Sankranthi చిత్రాల కథానాయకుడిగా అన్నగారు దూసుకెళ్లారు. 28 సంవత్సరాలకు 28 Sankranthi సినిమాలు విడుదలైన కథానాయకుడు ఒక్క అన్నగారే. ఇక్కడ మరో విషయం చెప్పాలి. ఇప్పుడున్న కథానాయకులు సంవత్సరం మొత్తం మీద ఒక్క చిత్రంలో నటిస్తే గొప్ప. కానీ అన్నగారు ఒక్కో సంక్రాంతికి 2 చిత్రాల చొప్పున విడుదల చేయించిన కథానాయకుడు. 1963, 1964, 1965, 66, 78 సంవత్సరాలలో ప్రతి సంక్రాంతికి 2 చిత్రాలు, అంటే 5 సంక్రాంతులకు 10 చిత్రాలు విడుదల చేసిన కథానాయకుడు ఒక్క NTR మాత్రమే. ఈ విషయం ఇప్పటి కథానాయకుల ఊహలకు కూడా అందదు. ఇప్పుడు వరుసగా అన్నగారి Sankranthi చిత్రాలను చూద్దాం. 1954వ సంవత్సరం చంద్రహారం, 1955వ సంవత్సరం మిస్సమ్మ, 1956వ సంవత్సరం తెనాలి రామకృష్ణ, 59వ సంవత్సరం అప్పు చేసి పప్పుకూడు, 60వ సంవత్సరం వెంకటేశ్వర మహత్యం, 61వ సంవత్సరం సీతారామ కళ్యాణం, 62వ సంవత్సరం గులేబకావళి కథ, 63వ సంవత్సరం శ్రీకృష్ణార్జున యుద్ధం. 63వ సంవత్సరంలోనే 2 చిత్రాలు విడుదలయ్యాయి. శ్రీకృష్ణార్జున యుద్ధం, ఇరుగు పొరుగు. 64వ సంవత్సరం కూడా 2 చిత్రాలు విడుదలయ్యాయి. అవి తమిళంలో కర్ణన్, తెలుగులో గుడిగంటలు. 65వ సంవత్సరం కూడా 2 చిత్రాలు విడుదలయ్యాయి. అవి నాది ఆడజన్మే, పాండవ వనవాసం. 66వ సంవత్సరంలో కూడా 2 చిత్రాలు విడుదలయ్యాయి. అవి శ్రీకృష్ణ పాండవీయం, తమిళంలో రాజసూయం. 67వ సంవత్సరంలో గోపాళ్ళు భూపాళ్ళు, 68వ సంవత్సరంలో ఉమాచండి గౌరీశంకర్ల కథ, 69వ సంవత్సరంలో వరకట్నం, 70వ సంవత్సరంలో తల్లా పెళ్ళామ, 71వ సంవత్సరంలో శ్రీకృష్ణ విజయం, 74వ సంవత్సరంలో పల్లెటూరి చిన్నోడు, 75వ సంవత్సరంలో శ్రీ రామాంజనేయ యుద్ధం, 76వ సంవత్సరంలో వేములవాడ భీమకవి, 77వ సంవత్సరంలో దానవీర శూరకర్ణ, 78వ సంవత్సరంలో సతీ సావిత్రి. 78వ సంవత్సరంలోనే 2 చిత్రాలు విడుదలయ్యాయి. అవి సతీ సావిత్రి, మేలుకొలుపు. 80వ సంవత్సరంలో ఛాలెంజ్ రాముడు, 81వ సంవత్సరంలో ప్రేమ సింహాసనం, 82వ సంవత్సరంలో అనురాగ దేవత. ఈ చిత్రాలలో అధిక శాతం చిత్రాలు సూపర్ హిట్ అయి అన్నగారిని సంక్రాంతికి రాజును చేశాయి. ఆ తర్వాతి స్థానం తండ్రి నుంచి వారసత్వంగా నందమూరి Balakrishna పొందటం గమనార్హం. రాబోయే సంక్రాంతికి Dictator గా సందడి చేయనున్నాడు నందమూరి వారసుడు బాలయ్య. Sankranthi చిత్రాల కథానాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారే. ఆ తర్వాతి స్థానం బాలయ్యదే.